మధ్యలో ఉంటుంది మా ఊరు. కూత పెట్టి మా ఇల్లు ఎక్కి కూత పెడితే పాండు సార్కి పడుతుంది, సీన్ సార్కి పడుతుంది. పాండు సార్ అటు పైన, సీన్ సార్ ఇట్లా కింద ఉంటాడు. పాండు సార్ ఏమో నాకు వెస్టీజ్కి వచ్చినాక పరిచయం, సీన్ సార్ ఏమో నాకు డిగ్రీ క్లాస్మేట్. సో నేను వెస్టీజ్కి రాకముందు రెండు వేల పదిలో మెడికల్ రిప్రజెంటేటివ్ నా కెరీర్ మొదలుపెట్టిన. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా నేను మెడికల్ రిప్రజెంటేటివ్ నుంచి ఏరియా సేల్స్ మేనేజర్, ఇక్కడే గుంటూరులో ఒక నాలుగు సంవత్సరాలు ఉన్నా నేను. మన శ్రీనగర్ జెండా చెట్టు దగ్గర కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు నాలుగు జిల్లాల్లో సేల్స్ మేనేజర్గా పనిచేసిన. ఆ తర్వాత తెలంగాణకి రీజనల్ మేనేజర్గా పనిచేసిన. యాభై వేల రూపాయలు నా శాలరీ వస్తుండే. ఆ టైంలో మీకు అందరికి వచ్చినట్టే నాకు కూడా లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చిన తర్వాత ఎంతమందికి చెడు జరిగిందేమో నాకు తెలియదు, కానీ నేనైతే బతికుండడం ఒక మంచి జరిగింది ఒకటి. రెండవది ఎట్లా బతకాలి, ఇంకా ఫ్యూచర్లో ఏం పని చేయాలి, అంతకుముందుకు ఏంటంటే టైం పాస్ అయితే లేదురా, సండే వస్తే ఎటు పోవాలి ఈసారి అని ఆలోచించిన నేను, మనిషి జీవితం మొత్తంలో టైం పాస్ చేసేంత టైం లేదు, దేవుడు మనకు అంత టైం ఇయ్యలేదు అని చెప్పి లాక్డౌన్లో అర్థం చేసుకొని ఏమన్నా చెయ్యాలి, లేకపోతే జీవితం సంకనాకిపోతుంది. తొమ్మిది లక్షల రూపాయలు అప్పు చేసిన సార్ నేను. మా నాయన ఒక రోజు ఇంట్లో కూర్చొని పెంకల దిక్కు చూసుకుంటూ ఒక మాట అన్నాడు, బిడ్డ నేను నీకు ఇల్లు కట్టేయకుండా ఈ పెంకలనే చచ్చిపోతున్నాను అన్నాడు. కొంచెం బాధ అనిపించింది. నేను తెలంగాణ సేల్స్ మేనేజర్ ఉన్నా, అప్పటికి ఏం ఇబ్బందులు లేవు, లాక్డౌన్ అట్లాంటి కరోనా అనేది వస్తుందని కూడా ఎవరు తెలియదు. మా నాన్న అన్న మాటకి నేను బతికే ఉన్నా కదా, ఏమన్నా చేసి లోన్ తెచ్చి ఇల్లు కట్టిన తర్వాత ఆ లోన్ తీసుకోవచ్చు నేను ఉన్నా కదా, కానీ నాయనకు నా చేతితోటి మా వానికి ఇల్లు కట్టించిన అని ఒక ఫీలింగ్ కలిగేయాలని చెప్పి తొమ్మిది లక్షలకు లోన్ అప్లై అప్లై చేసిన, పది లక్షలకు అప్లై చేసిన. టక్క టక్క మూడు బ్యాంకులు లోన్ ఇచ్చినాయి. లోన్ రాగానే వచ్చి ఇల్లు మొదలుపెట్టిన. నా డ్రీమ్ ఏంటంటే రెండు రూములు ఇల్లు కట్టాలి, ముందర రేకులు వేయాలి, అంతే. స్లాబ్ అది కూడా పిల్లర్ లేవు, ఏమంటారు గోడల మీద. నేను గోడలు కడతాప్పుడు దోస్తులు వస్తారా రారా ఇల్లు కడతాప్పుడు? సలహాలు ఇస్తారా పైసలు ఇస్తారా?
సలహాలు, ఉచితం సలహాలు.
మాట్లాడాలి. ఏమంటారంటే నువ్వేం చేస్తావు తమ్మి హైదరాబాద్ అని అడిగారు. మనం పుట్టగా చెప్తామా సార్, తెలంగాణ మొత్తానికి మేనేజర్ అని చెప్పాను. తెలంగాణ మొత్తం మేనేజర్ గోడల మీద కడతారా ఇల్లు, పిల్లలు ఏ బిడ్డ మళ్ళా మళ్ళా కడతావురా అంటారా లేదా? విన్నరా ఈ మాట? అట్లా పిల్లలు అయిపోయింది, రెండు మూడు లక్షలు యాడ్ అయినాయి. తర్వాత ఇల్లు అయిపోయింది, కిటికీలు పెడతారు కదా, మా చిలకలో నాలుగు తుమ్మ చెట్లు ఉంటే అవి కొట్టేసి ఒడ్లాయనకి ఇస్తే నాకు తుమ్మ చెక్కలు ఒట్టి ఇచ్చింది. అవి పెడదాం అనేసరికి మళ్ళీ వచ్చింది, తుమ్మ పెడుతున్నావు మళ్ళా మళ్ళీ కడతావురా ఇల్లు, టేకు పెట్టి బిడ్డ అన్నారు. ఆడు టేకు ఇల్లుకి పెట్టేయలే, నాకు పెట్టిండు పెద్ద టేకు, అప్పుడు తెలియదు మనకి. అది అయిపోయింది. బండలేసే కాడ మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఏం చేస్తున్నారు అని అడుగుతారా లేదా? బండలేస్తే ఆయన మా బాబాయ్ దూరం చుట్టం బాబాయ్ తాండూరు బండలేస్తావు. తెలంగాణ మేనేజర్ ఇంట్లో నడింట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే పుసుక్కున్న నూనె గిట్ల ఒలికిపోయింది అనుకో, చేయితోటి ఎత్తుకొని మళ్ళీ పోసు పెట్టుకుంటట్టు ఉండాలి, చూస్తే ముఖం కనబడాలరా, మళ్ళా మళ్ళీ కడతావారా అని చెప్పి ఇల్లు కంప్లీట్ చేయించు. వాళ్ళు మళ్ళా మళ్ళా కడతావురా అనే డైలాగు నాకు ఎంత దింపుతుందో తెలియదు అప్పుడు.
ప్రతి ఒక్కడు చెప్తాడు ఈ డైలాగు, మలమల కొంటావురా బండి, ఓ రెండు వేలు ఎక్కువ పెట్టు, మరి ఈఎంఐ ఈఎంఐ కొంచెం మిస్ అయింది కాక నువ్వు కొనవంటే కొనగలరా, ఓ రెండు వేలు పంపిరా ఫోన్పే అంటే నన్ను ఎక్కించుకొని తిడుతున్నావురా, నా కోసం కొన్నావు, నువ్వే చెప్తావు కదా. అవును నేను మస్తుగా చెప్తా. అది మనకు అప్పుడు తెలియదు. ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా మందికి ఉంటుంది. ఎస్ సార్ అయిపోయింది.
ఎస్.
లెక్క చేస్తే ఇల్లు కంప్లీట్ అయింది. మా నాయన అనుకున్న దానికి నేను అనుకున్న దానికి మంచిగా వచ్చింది ఇల్లు. గృహప్రవేశం చేయాలి. ఏం చేయాలి?
ప్రవేశం.
తెలంగాణలో అంటే గృహప్రవేశం ఏముండదు, గుద్దుడే. గృహప్రవేశానికి తేడా ఏముండదు. నువ్వు తీసుకుపోయి సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పినా ఏమైందిరా అంటే ఏదో అట్లా ఇంట్లోకి పోయిరు అంతే. అదే నువ్వు స్లాబ్ మీద ఒక నాలుగు కాటన్లు ఇట్టిట్టాను, సైదులు గాడు ఏం చేసినాడంటే ఇల్లు దావత్ చేసినాడు, ఇరగదీసినాడు. నీ పది లక్షలు కానీ పది కోట్లు కానీ దావత్ మాత్రం చేయకుండా ఊరుకోరు. ఎస్ఆర్ నో? నేను అట్లా దావత్ చేద్దాం అనుకునేసరికి మొత్తం ఇల్లు ఖర్చు తొమ్మిది లక్షలు కావాలి లెక్కకైతే. తొమ్మిదికి తొమ్మిది ఆరే పద్దెనిమిది అయింది. అయినా భయపడలే, జాబ్ ఉంది కదా, కొంచెం ఎక్కువ కష్టపడితే ఇన్సెంటివ్ వస్తుంది మాకు, ఒక ముప్పై నలభై వేలు వస్తుంది టార్గెట్ చేస్తే. యాభై ప్లస్ ముప్పై నలభై ఎనభై తొంభై వేలు వస్తుంది, ఏం ఫికర్లేదని చెప్పి ఇంకా గృహప్రవేశానికి రెడీ చేసుకుంటుంటే లాక్డౌన్ వచ్చింది. ఇరవై తారీఖు లాక్డౌన్ అనౌన్స్ చేసిర్రు. అరే పది రోజులు గ్యాప్ ఉంది కదా, మంచిగా ఇంటి పనులు చేసుకుందాం అనేసరికి ఒకటి తారీఖు వచ్చింది. పది రోజులు ఎంజాయ్ చేసినాక ఒకటి తారీఖు వస్తే ఏం రావాలి?
ఈఎంఐ.
పడ్డది అకౌంట్లో టంగ్ అని పడితే తీసిన. తీసి చూస్తే ఎంత పడాలి మన జీతం? పదిహేను వేలు పడ్డది. నేను దాన్ని జూమ్ చేస్తున్నా, ఇట్లా జూమ్ చేస్తే పదిహేను యాభై అవుతుంది, ఉన్న పదిహేను జర దొడ్డు అవుతుంది, అంతేనా కదా? పదిహేను అని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఏమనుకున్నా అంటే కంపెనీకి నా మీద ఎంత ప్రేమ చూడు, లాక్డౌన్లో మాస్కులకు శానిటైజర్లకు ఎక్స్ట్రా మనీ ఇచ్చారు అని చెప్పి నాకు ఎందుకో చెన్నై కంపెనీలు నమ్మడానికి లేదు, కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా తెలుసు. తెలిసి వేరే బీహార్ వాళ్ళకి గుజరాత్ వాళ్ళకి ఫోన్ చేసిన, భాయ్ క్యా హువా మేరే పంద్రా హజార్ ఆ గయే అంటే మేరే భీ ఉత్నా హీ ఆ గయా. ఆడు చెప్పిన దాన్ని బట్టి వచ్చిరాని ఇందులో నాకేం అర్థమైందంటే జీతం గింతే, నీ జీతమే. ఒక్కసారి ఏం అర్థం కాలేదు నాకు. అంతకుముందు నా ఫ్రెండ్స్ కొంతమంది ఇట్లాంటి కొన్ని మీటింగ్లకు పిలిచేది, ఒక ఇన్కమ్ ఆపర్చునిటీ గురించి చెప్పేది. సైదులు నువ్వు ఒకటే ఆదాయం మీద డిపెండ్ అయినవురా, నీకు ఒక దగ్గర నుంచి ఆదాయం వస్తుంది, ఏమన్నా జరగకూడని జరిగితే అంటే నీ కంపెనీ ఓనర్ కోపం వచ్చి నిన్ను జాబ్లకి వెళ్ళి ఉడవీకితే నువ్వు రోడ్డు మీద పడతావు, నెంబర్ వన్. లేదు నీకే కోపం వచ్చి నీ పిల్లంతో గొడవ పెట్టుకొని జాబ్ వదిలేస్తే కూడా నువ్వే రోడ్డు మీద పడతావు. ఒక పర్సన్ సంపాదించేటటువంటి ఒక పర్సన్ రోడ్డు మీద పడితే వాడు ఒక్కడు పడ్డట్టు కాదు, ఆయన కుటుంబం మొత్తం పడ్డట్టే. ఇవన్నీ నా ఫ్రెండ్స్ నాకు అప్పుడు చెప్పేది, కానీ అప్పుడు మనకు ఆనదు కదా. ఇప్పుడు చాలా మంది ఇక్కడ సప్పట్లు కొట్టకుండా నిన్న ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉండలే, ఇంక ఇప్పుడు ఉండరంటే దండగా. నేను చెప్తున్నా కదా, గుంత, ఎండ్రిన్ డబ్బా, తాడు ఏది కావాలంటే అది నేను ఇస్తా. ఈ ఎదురుగా కూడా ఉంది షాపు. చచ్చిపోమని ఎవరు చెప్తున్నాను నేను, నేను సప్లై చేసే వస్తువుల గురించి చెప్తున్నా.
సో ఇప్పుడు కూడా ఎవరైనా డల్లుగా ఉంటే చెప్తున్నా, ఇప్పుడు కూడా ఉండొద్దు. నిన్న ఉంటారు స్టార్టింగ్లో, ఉంటారా ఉండరా? సో నేను కూడా అట్లే ఏదో మాట్లాడినా పోయింది అది. కాదు కాదు, ముందేదో చెప్పిన. అరే మీ ఎంట్రీ డబ్బా పాడగానే ఆనే అలగడుతుంది.
జీతం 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 పదిహేను వేలు జీతం, పదిహేను వేల జీతం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఆగండి. ఆ, ఒకటే ఆదాయం గురించి మాట్లాడినా ఆ నుంచి ఎటు పోయింది అది. అక్కడ నాకు డల్ కనబడితే నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇంతగానం ఇక్కడ లక్ష రెండు లక్షలు అన్నప్పుడు నేను కూడా నెగిటివ్గానే ఉన్నా సార్. కానీ ఎప్పుడైతే మీటింగ్కి వచ్చినప్పుడు ఒక రెండు రోజులు ఒక రోజు బూట్ క్యాంప్ విన్నాక నిద్ర రాలే నాకు. ప్రామిస్ చెప్తున్నా నేను ఇప్పుడు, ఇది మిమ్మల్ని చెప్తాను చెప్పట్లా, నాకు నిద్ర పట్టలేదు అసలు. ఇలాంటి ఒక అవకాశం భూమి మీద తలవడంగా ఇన్ని రోజుల దాకా బావిలో కప్పలేక గిర్రా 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 ఆన్య తిరిగి నేను పీకిందే పీకుడు అనుకున్నా కదా అనిపించింది నా చైర్లో కూర్చున్నప్పుడు. ఇవన్నీ తెలిసినాక కూడా నువ్వు చైర్లోకి ఇట్లా కూర్చున్నావు అంటే దండగా. అడ్డం పొడుగు ఎంత సైజో చెప్పు, నేను తోడిపిస్తా. డబ్బా కూడా నేనే సప్లై చేస్తా. ఎవరికి వీళ్ళు ఎవరు చేయకి మట్టి అంటారు, నేను నేనే చేస్తాను. మీ అమ్మ నాన్నకి చెప్పి చేపిస్తా. ఇంకెందుకు బతికి భూమి మీద? ఒక సినిమా మహేష్ బాబు చెప్తాడు, ఏ లక్ష్యం లేకపోతే వీలైనంత తొందరగా. నేను అంటలేను, ఆయన చెప్పింది మీకు చెప్తున్నా అంతే. నేను అనను సార్, నేను ఎవరు నన్ను చచ్చిపోమంటారు సార్ ఎవరన్నా బతుకురి, కానీ ఎంట్రీ డబ్బాతోటి ప్లీజ్. ఇది కొంచెం బాధతో చెప్తున్న మాట, కొన్నిసార్లు బాధ అనిపించి అక్కడ కొంతమంది సౌండ్ లేకుండా ఉంటే బాధ అనిపించి చెప్తున్న మాట. సో నేను ఏ అవకాశాన్ని పట్టుకోకుండా దాదాపు ఇరవై సం-, పది సంవత్సరాలు నేను చేసిన ఉద్యోగం చేసినటువంటి పది సంవత్సరాల కాలం పాటు ఎవరు ఏం చెప్పినా నాకేమనిపించేది అంటే, ఈ ఉద్యోగం దొరకుడే నాకు ఎక్కువ, నేను ఈ పని చేసుకుంటే చాలు, ఇలా ప్రమోషన్ వస్తే నా లైఫ్ మారుతుంది. ఇప్పుడు తెలంగాణకు మేనేజర్ ఉన్నా రేపు పొద్దుగాల ఇంకో రెండు రాష్ట్రాలు ఇస్తారు. పుసుక్కున నేను పోయే ముందర డౌట్ వచ్చింది అనుకో మా కంపెనీ ఓనర్కు, డైరెక్ట్గా సీఈఓ వస్తాడు హైదరాబాద్ వచ్చి భుజం మీద చేసి, Saidulu you have done fantastic job. మనం ఏం చేసినా మనకు తెలియదు, ఉత్తగానే అంటారు అట్లా పోకుండా. ఓ చిన్న పేపర్ మీద సర్టిఫికేట్ ఆఫ్ ఎక్సలెన్స్ అని రాస్తారు, పైన సైదులు ఆడెపు అని రాసి సర్టిఫికేట్ ఇచ్చి ఫోటో తీస్తే దాన్ని స్టేటస్లా, ఇన్స్టాగ్రామ్లా, ఫేస్బుక్లో పెట్టి మురుసుడుగా మురుసుడు. ఏమొచ్చిందో నాకు కూడా తెలియదు, ఏమి ఇచ్చిందో జీతం ఏం పెరగదు. ఒక సర్టిఫికేట్ ఇచ్చి పోతా చెప్తాడు కిందోడు, ఎవరు నా పైనుండి ఆ కంపెనీ కింద ఉంటాడు చూడు జనరల్ మేనేజర్, సైదులు గాడు గొడ దుంకుతాడు చూడుర్రి అన్నాడు అనుకో. నెక్స్ట్ మీటింగ్ అరేంజ్ చేస్తారు, మీటింగ్ అరేంజ్ చేసి సర్టిఫికేట్ ఇస్తారు, Saidulu you have done fantastic job, నువ్వు లేకపోతే తెలంగాణ సేల్ మొత్తం డల్ అయిపోతుంటే మనం. Sir thank you so much. ఇంటికి పోతే ఒకసారి ఆలోచిస్తే పది నిమిషాలు ఏం చెప్పారు నాకు అంటే పోకురా అని చెప్పినట్టు అంతే.
నువ్వు పోకు, ఏమన్నా అయితే మేము చూసుకుంటాం. ఏమన్నా అయితే అంటే చచ్చిపోతే ఇంకో ప్లే ఇంకో నీ ప్లేస్లో పెడతారు అంతే, అంతకు మించి నీకేమి మూడు తరాలు ఆదాయం ఇయ్యరు. ఎస్ఆర్లో వెనకంగా మాకు టీ షర్ట్లు ఇచ్చేది అప్పుడు, మా కంపెనీ పేరు షీల్డ్. వెనకంగా టీ టీ షర్ట్ మీద ఏముందంటే I love shield. మేము అది పెట్టుకొని proud to be shield man అనుకునేది. ఇవన్నీ వెస్టీజ్కి వచ్చిన తర్వాత కొన్ని మీటింగ్లు అటెండ్ అయిన తర్వాత అటెండ్ అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అదంతా ఒక డ్రామా. ఎట్లా నేరేట్ చేస్తారంటే దాన్ని, ఈడు బయటికి పోవద్దు, ఈడ బాగుపడవద్దు. బయటికి పోతుండని స్మెల్ వచ్చిందా ఒక్క వెయ్యి రూపాయలు పెంచుతారు నీ జీతం. బట్టలు పర్ర పర్ర చింపుకోవడం అయితే thousand rupees increase my salary. పన్నెండు వేల రూపాయలు సంవత్సరం మొత్తం కొడితే అందులో జిఎస్టీ టీడీఎస్ అన్ని కట్ చేస్తే ఎనిమిది వేలు పడుతుంది. ఆ మైండ్ సెట్లో కూర్చున్నోనికి సెకండ్ ఇన్కమ్ సోర్స్ గురించి, జీవితం గురించి, ఇంకొక ఆదాయం గురించి, ఒక ఎంటర్ప్రీనర్షిప్ గురించి, ఒక వండర్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఎవరైనా చెప్తే అంతదా సార్? ఇరవై మంది పొరంబొక్కలు ఉండే నా ఎమ్మడి. ఈ పొరంబొక్కలు అందరికీ నెంబర్ ఏకి నేను ఊళ్ళో మేమందరం కలిసి జెండాల కాడ కూర్చొని జోలి పెట్టుకుంటుంది. ఏం జోలి? రాత్ర రోహిత్ గాడు మంచిగా ఆడలే. ఎవడు? రోహిత్ గాడు మంచిగా ఆడలేరు. ఆడు బాల్ ఇట్లా వస్తే ఇట్లా కొడతా అన్నాడు. ఇవన్నీ నేను కూడా చెప్పినా కదా, ఇదే మాట్లాడు రేవంత్ రెడ్డి ఇట్లా ఈ అంత పనికిమాలిన ముచ్చట పెట్టే బ్యాచ్లా ఎవడన్నా బయటికి వెళ్ళి వచ్చి సైదులో ఒక మంచి ఆపర్చునిటీ ఉందిరా ఇంటవా అంటే, ఏంద్రా నీకు ఎంత వస్తుంది, నాకు ఇంకా స్టార్ట్ కాలేదు, నీకు వచ్చినాక మాట్లాడదాం ఇట్లా అంటే ఈ వర్షంలో ఉండేది. ఇంత నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నోనికి ఆల్రెడీ యాభై వేలు శాలరీ వచ్చి నెత్తి మీద Telangana area Telangana regional sales manager అనే కిరీటం ఉన్నోనికి ఇంకొక అవకాశం ఆంతదా సార్? మైండ్కి వెళ్తుందా? ఇంట్లో కూడా చాలా మంది జాబ్ హోల్డర్స్ ఉంటారు. ఈ మీటింగ్కి వచ్చి ఏమనుకుంటారు అంటే, మనకంత టైం ఏడు ఉంటుంది, మనకంత టైం ఏడు ఉంటుంది, పొద్దున్న లేచి సాయంత్రం దాకా బిజీగా ఉంటాం. ఉండు బిజీగా, పైసలు ఉన్నాయా? లేవు. టైం ఉందా? లేదు. ఇంకెందుకు బిజీగా ఉండి గడివీక. సో బిజీగా ఉన్నావు, పైసలు ఉండాలి. పైసలు ఉన్నాయి కాబట్టి బిజీగా ఉన్నావు, ఓకే. బిజీగా పాడైనావు, పైసలు లేవు, ఇంకెందుకు అంటున్నా నేను. నేను అలానే తలగబడి దాదాపు పది సంవత్సరాల కాలం సంకనాకపోయినాక లాక్డౌన్ వచ్చి మా బాయికాడ ఒక చిన్న చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తే నాకు పాయింట్ ఏమర్థమైందంటే, మా దోస్తులు చెప్పింది కరెక్టే. ఏమన్నా జరిగితే ఏమన్నా జరిగితే అంటే ఏం జరుగుతుందని చెప్పలే కదా. లాక్డౌన్ వచ్చి యాభై వేలు పదిహేను వేలు అయింది, ఇంక అంతకంటే ఎక్కువ ఏం జరగాలి భూమి మీద? నెలకి నేను కట్టాల్సిన డబ్బులు బ్యాంకుకి మా దోస్తులు చెప్పిన దోస్తులు ఇచ్చిన అప్పుకు లేపి లేపి అప్పు చేపించి ఇల్లు కట్టరు కదా, లేపినోడు పైసలు ఇస్తాడు ఎవడన్నా? సార్ లాక్డౌన్లో ఎవరైనా ఇన్కమ్ గురించి ఆలోచించారా? బతుకుంటే చాలు అనుకున్నారు, చాలు అనుకున్నారు కదా. నేను బతుకుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు అనుకున్నారు అందరూ, ఎస్ఆర్ నో? కానీ నేను అదృష్టవంతుని, ఎందుకంటే నా దోస్తులు కూడా నా గురించి మొక్కిరు, సైదులు గానికి ఏం కాకుండా చూడు దేవుడా, ఎందుకంటే నాకు అప్పు ఇచ్చిర్రు. పుసుక్కున నేను పుట్టుక్కు అన్ననా తొమ్మిది లక్షలు ఉండి లేసినట్టే. ఎస్ఆర్.
ఎస్.
దేవుడా నాకు ఫోన్ చేస్తున్నారు, సైదులు ఏడున్నావురా? అది ఏడున్నావురా కాదు, ఏమన్నా పాజిటివ్ వచ్చిందా, నిమ్మలంగానే ఉన్నావా? మీరు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. నీ స్నేహితుడు నీకు ఎప్పుడు ఫోన్ చేయనోడు ఊకే ఫోన్ చేసి అడుగుతున్నాడు నీ బాగోగులు. వాడు నీకు డబ్బులు ఇచ్చిండు, ఎప్పుడు ఫోన్ చేయకుండా ఊకే సడన్గా ఫోన్ చేసి ఏడున్నావు, ఏం చేస్తున్నావు, ఎట్టెట్టున్నావు అని అడుగుతున్నావు అంటే నీ మనసుకు ఒక ఆలోచన వస్తుంది, వీడు చేసింది నా బాగోగుల గురించి కాదు, నేను తీసుకున్న అప్పు గురించి అని నీ అంతరాత్మకు అర్థమైతే లోపల ఒక మేధోమథనం జరుగుతుంది. అది అది పిసికేస్తా సార్ గుండె, అది ఫీలింగ్ చెప్పనీకి కూడా రాదు నాకు. చాలా బాధ అనిపించింది. ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ ఫోన్ చేసి సైదులు పుసుకుని నువ్వు చస్తే నా పైసలు ఎట్టరా అన్నట్టే అడుగుతున్నారు అన్నట్టు. నా అదృష్టం బాగుండి ఫస్ట్ లాక్డౌన్లో నా పేరు లేదు, రెండో లాక్డౌన్లో నా పేరు లేదు. కానీ మా ఊరు దగ్గర చిత్తాపూర్ అని ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఐదుగురు అన్నదమ్ములు ఉంటే మూడో ఆయన చచ్చిపోయాడు. ఆయనని తీస్తానికి మనుషులు రాక జేసీబీ తీసి గుంతలు వేసారు. మా అన్నని జేసీబీలు తీసి ఆయన వేస్తారని చెప్పి నాలుగో ఆయన చూసే చచ్చిపోయాడు ఉత్తగానే. కేవలం వారం రోజుల గ్యాప్లో ఎనిమిది మంది చచ్చిపోయారు. అప్పుడు వెన్నుపూసలో వణుకు పుట్టింది నాకు. ఇప్పుడు నా అప్పు పద్దెనిమిది లక్షలు. ఏమన్నా జరగరాని జరిగితే నేను పోయేది రోజు పొద్దుగాలేసి హాస్పిటల్, నా డ్యూటీ హాస్పిటల్ చుట్టూ. అంటే కరోనాకు రోజు పోయి షేక్ హ్యాండ్ ఇచ్చి వస్తున్నా అన్నట్టు. ఏ షేక్ హ్యాండ్ అన్నా దానికి నచ్చి లిప్ లాక్ ఇచ్చిందా? ఇస్తుందా కదా? మా దోస్తులకు ఇచ్చినట్టు నాకు కూడా ఇవ్వచ్చు కదా. అలా అలా ఇస్తే కథమే. పుసుక్కుని ఏమన్నా జరిగితే అనుకున్నప్పుడు నాకు అర్థమైంది సార్, ఇంకా ఇంకా బతికుండగా టైం వేస్ట్ చేయొద్దు, ఎవడన్నా చెప్పింది ముందు ఈనాలి, చేయడం చేయకపోవడం తర్వాత కానీ ఏందో తెలుసుకోవాలని చెప్పి డిసైడ్ అయిన నాకు ఈరోజు మధ్యాహ్నం మాట్లాడినటువంటి my great leader, నా ఫ్రెండ్ సీన్ సార్. నేను సీన్ గాడ్ సీన్ గాడ్ అంటే సీను గాడ్ నాకు ఇప్పుడు వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత దీని విషయం అర్థమైన తర్వాత. So Seen sir one bad luck ఏంటంటే ఆయన క్లాస్మేట్ నేను, నా గుడ్ లక్ ఏంటంటే నా క్లాస్మేట్ ఆడు. అర్థమైందా?
ఎస్.
నేను అదృష్టవంతుని ఎందుకంటే సీన్ గాని క్లాస్మేట్ని కాబట్టి, వాడు దురదృష్టవంతుడు ఎందుకంటే నేను ఆయన క్లాస్మేట్ కాబట్టి. డిగ్రీలో నేను పొల్లు పొల్లు ఏడిపించిన సీన్ సార్ని, అది దృష్టిలో పెట్టుకొని నా దగ్గరకు వచ్చి వీడు మెంటల్ గాడు నేను చెప్తే వినడని చెప్పి రోజు వచ్చి ఇంట్లో కూర్చునేదాడు. నేనేమో మా మిస్సెస్ తోటి చాయ్, మా దోస్తు గాడు వచ్చిండు అన్నం పెట్టు, చికెన్ పెట్టు, రొట్టె పోతాడేమని, తిన్నాక పోతాడేమని. ఆయన బాధ పోవుడు కాదు కదా సైదులు, ఎట్లా చేద్దాం రా, ఏ చేద్దాంలే. నా బాధ ఏంటంటే వెస్టీజ్ అనే పేరు గూగుల్లో కొట్టిన, మనకున్న ధమాక్ అంతే కదా, మనకు ఎవడేం చెప్పినా వినబుద్ధి కాదు. గూగుల్లో కొడతాం, మనకున్న బుడబుడ తెలియదు. గూగుల్లో కొట్టినా ఏం చెప్తే అదే ఇక భగవద్గీత. అలా కొట్టగానే అన్ని సబ్బులు, సర్పులు, షాంపులు, బండలు తుడిచేది, బట్టలు ఉతికేది కనబడ్డాయి. మనం పొల్లు పొల్లు చదివి సీన్ సార్ గవర్నమెంట్ జాబ్, మన గవర్నమెంట్ జాబ్ రాలే, రాదు కూడా, మన మన కెపాసిటీ మనకు తెలుసు, రాదు కాబట్టి నేను అటువైపు వెళ్ళలేదు. నాకున్న తెలివికి దీన్ని చూడంగానే సబ్బుల కంపెనీ అనుకున్నాను నేను, ఇది సబ్బుల కంపెనీ అని చెప్పి ఫిక్స్ అయ్యి నాలుగు నెలలు పోలే. ఒక్క మీటింగ్కి వెళ్ళినా, ఆ మీటింగ్కి వెళ్ళే ముందు సీన్ సార్ నాకు చెప్పిన మాట ఏంటంటే, వెస్టీజ్ కోసం నేను గవర్నమెంట్ జాబ్ వదిలేస్తున్నారా అన్నాడు. నాకు అనిపించింది ఏం రోగం పుట్టిందిరా నీకు అని.
వెస్టీజ్ గురించి వదిలేస్తున్నా అన్నాడు. నేను ఆలోచించేది ఏంటంటే, గవర్నమెంట్ జాబ్ వదిలేస్తున్నాడు సబల కంపెనీ గురించి అంటే, మనకున్న తెలియక సబల కంపెనీ, సబల కంపెనీ గురించి గవర్నమెంట్ జాబ్ వదిలేస్తున్నాడు అంతకంటే.